ఎందుకంటే ఇప్పుడు భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు చనిపోయిన కారణంగా ఏడు రోజులు భారతదేశం మొత్తం మీద ఆయన భారత ప్రధానమంత్రిగా ఉండబడిన వ్యక్తి చనిపోయిన కారణంగా ఏడు రోజులు సంతాప దినాలుగా భారత ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఏడు దినాలు రేపటితో కానీ ముగియవు. రేపు మనము ఈ నూతన సంవత్సరాన్ని ఒకరికొకరు కలుసు కలుసుకోవడము, పలకరించుకోవడము, సంబరాలు జరుపుకోవడము, పటాకులు కాల్చుకోవడము, ఒకరిని ఒకరిని ఆహ్లాదంగా నూతన సంవత్సరంలో కౌగలు ఖర్చుకోవడం కానీ ఇవన్నీ జరుగుతూ జరుగుతున్న సాంప్రదాయాలు మనకు. కాబట్టి ఇప్పుడు భారత రాష్ట్రపతి జరిగిన ఈ సంతాప దినాలు ఉన్నాయి కాబట్టి ఆయన గౌరవ సూచకంగా మనము ఇటువంటి ఏ కార్యక్రమాలు లేకుండా నిరాడంబరతతో ఆయనకు శ్రద్ధాంజలి ఘటించడం ఒక్కటే మిగిలిన నేనుగా ఆయనకు ఇవ్వగలిగిన చివరి ఆయనకు కృతజ్ఞతాంజలి. పద్ధతి ప్రకారం ఉండాలా, నిజాయితీగా ఉండాలా, కష్టపడేవానికి నేను ప్రతి ఒక్కడు ఎవరైనా కూడా ఏ ప్రజాప్రతినిధి కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేని పరిస్థితుల్లో ఉన్న గొప్ప మహానుభావుడు ఆయన. అంతటి నిజాయితీపరుడు, అంతటి నిరాడంబరుడు ఎవరు ఎవరు చూడలే. మేము ఒకసారి నాకు అదృష్టవశాత్తు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కలవడం అనేది జరిగింది. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విభజన రూపొందుకునే సమయంలో ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ఆయన పోయి కలిసినాం. ఒక ఇరవై మంది ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు పోయి కలిసి ఆయన పార్లమెంటు జరిగేటప్పుడు ఛాంబర్లో కూర్చోబెట్టి మేము ఆయన కలవడం, షేక్ హ్యాండ్ తీసుకోవడం కూడా జరిగింది. అంత నిరాడంబరుడు. ఒక చిన్న కప్పులో భోజనం చేసుకుంటాడు, తినేస్తాడు. ఎక్కడ సర్వీసులు పిలిచడం కానీ, ఆడు వడ్డీ వడ్డీ అనడం కానీ, టేబుల్ తుడచడం కానీ, గిన్నెలు కడుక్కోవడం కానీ ఏం కూడా అంత నిజ నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు, ఈ దేశానికి పెద్ద ఆర్థిక సంస్కరణలు చేయగలిగిన గొప్ప మహానుభావుడు ఆయన. కాబట్టి నాకు కూడా కొంత దగ్గర దగ్గర ఆయన భావాలకు అనుగుణంగా నేను కూడా కొంతవరకు ఉంది కాబట్టి నేను సంపూర్ణంగా ఆయన ఈ సంతాప విధానాన్ని పూర్తిగా సంతాప విధానాలుగానే పాటిస్తే ఆయనకు శ్రద్ధాంజలి మనసులోనే ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.